B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఇంటికి వెళ్లేందుకు బస్ కోసం ఎదురుచూస్తున్న ఓ ఇరవై ఆరేళ్ల యువతిపై అత్యాచారానికి ఒడిగట్టాడు ఓ రాక్షసుడు. ఎంతో ఆప్యాయంగా అక్కాని పిలిచి పార్కింగ్ చేసిన ఆర్టీసీ బస్సులోకి యువతిని బలవంతంగా ఎత్తుకు వెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. పోలీస్ స్టేషన్కు వంద మీటర్ల దూరంలో అత్యంత రద్దీ ఉన్న బస్టాండ్లో ఈ ఘోరం చోటు చేసుకోవడం సంచలనంగా మారింది. మహారాష్ట్ర పూణేలోని స్వర్గేట్ బస్ డిపోలో ఈ ఘోరం జరిగింది. ఆగి ఉన్న శివషాహీ బస్సులో యువతిపై అత్యాచారం చేసి అక్కడి నుంచి పరారయ్యి చెరుకు తోటలో నక్కాడు. చెరుకు తోట దట్టంగా ఉండడంతో డ్రోన్స్ని, స్నిపర్ డాగ్స్ని రంగంలోకి దించారు పోలీసులు. ఘటన జరిగిన డెబ్బై ఐదు గంటల్లో పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. ఇంటికి వెళ్లేందుకు బస్ స్టేషన్కు చేరుకున్న యువతితో నిందితుడు మాటలు కలిపాడు. అక్క అనే ఒక్క పిలుపుతో ఆమెను నమ్మించాడు. ఆమె ఊరు వెళ్లే బస్సు మరోచోట ఉందని చెప్పి బస్టాండ్లోనే దూరంగా ఎవరూ లేని చోట ఆగి ఉన్న బస్ దగ్గరకు ఆమెను తీసుకువెళ్లాడు. అయితే అనుమానం వచ్చిన యువతి బస్ ఎక్కడానికి ఆలోచించింది. అయితే లోపల ప్యాసింజర్స్ ఉన్నారని, నిద్రలో ఉండడంతో వాళ్ళు లైట్లు వేసుకోలేదని యువతిని నమ్మించాడు. అది నమ్మి యువతి బస్ ఎక్కగానే తలుపులు వేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడు దత్తాత్రేయ రామదాస్గా పోలీసులు గుర్తించారు. అతడిపై అనేక కేసులు ఉన్నాయని, రెండు వేల పంతొమ్మిది నుంచి బెయిల్ మీద ఉన్నాడని తెలిపారు. రామదాస్ను పట్టుకునేందుకు ఎనిమిది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. మంగళవారం ఉదయం ఆరు గంటల సమయంలో ఈ ఘటన జరిగింది. తొమ్మిది గంటలకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు అందిన వెంటనే అరగంటలో నిందితుడిని గుర్తించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతడిని ట్రాక్ చేశారు. ఘటన తర్వాత అతడు బస్సులో వెళ్ళిపోయాడు. అతడు గత నాలుగైదు రోజులుగా ఎలా ప్రవర్తించాడో పోలీసులు వివరించారు. చెడు ఉద్దేశంతోనే బస్టాండ్లకు వెళ్లేవాడని, ఆ టైంలో చాలా నీట్గా రెడీ అయ్యేవాడని, డీసెంట్గా ఇన్షర్ట్ చేసుకొని ఎదుటివారిని అట్రాక్ట్ చేసేందుకు ట్రై చేసేవాడని చెప్పారు. నిందితుడు దత్తాత్రేయ రామ్దాస్ కూరగాయల ట్రక్కులో దాక్కుని పోలీసుల నుంచి తప్పించుకొని స్వస్థలానికి వెళ్లి అక్కడ డ్రెస్, షూ మార్చుకున్నట్లు పోలీసులు చెప్పారు. నిందితుడు రామ్దాస్ శ్రీరూర్లోని చెరుకు తోటలో దాక్కున్నట్లు సమాచారం అందడంతో డ్రోన్లు, స్నిప్పర్ డాగుల సాయంతో అతని కోసం జల్లెడ పట్టారు. చెరకు మొక్కలు పది అడుగుల ఎత్తు వరకు పెరగడంతో కాలినడకన వెతికేందుకు కష్టంగా ఉన్న నేపథ్యంలో డ్రోన్లను కూడా వాడారు. నిందితుడి ఫోటోను విడుదల చేసి ఆచూకీ తెలిసిన వారికి లక్ష రూపాయల రివార్డును ప్రకటించారు. ఈ క్రమంలో గురువారం అర్ధరాత్రి నిందితుడికి ఆకలేసి ఓ ఇంట్లోకి వెళ్లాడు. ఆ ఇంట్లోని వ్యక్తి నిందితుడిని గుర్తుపట్టి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. దీంతో అధికారులు వెంటనే ఆ ప్రాంతానికి చేరుకొని రామ్దాస్ను అరెస్టు చేశారు. ఈ ఘటన జరిగిన డెబ్బై ఐదు గంటలలో పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.